రక్షించండి. నా భర్తకు రక్షణ లేదు నాన్న, మారు మనసును దయచేయండి. నా బిడ్డలకి నీ కాపుదలను ఉంచండి నాన్న. ఇదిగోండి అయ్యా, నా అత్త ద్వారా, నా అత్త మాటల ద్వారా ఎవరు కూడా బాధపడకుండా అయ్యా తనకు తోడుగా ఉండండి. ఇదిగో నాన్న, నన్ను కూడా నీ ఆత్మీయతలో ఎదుగుదలను సహాయం దయచేయండి నాన్న. ఇదిగో నాన్న, నా సేవకుల్ని, నా సంఘాన్ని, నా సంఘ కాపర్ని అయ్యా ప్రతి ఒక్కరిని కూడా అయ్యా నీ నామంలో అయ్యా ఆత్మీయంగా కూడా మమ్మల్ని బలపరుచుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా అయ్యా వందనాలు తెలుపుకుంటూ ఈ చిన్న ప్రార్థన ఆలకించమని నా యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
స్తోత్రం చెల్లింతుము. ఏంటిది పూజ? ఈ పనికి మాలిన దానికి ఈ మధ్య ఏం కనపడట్లా. ఈ మధ్య బిగ్ బజార్లు, డీమార్ట్లు, రిలయన్స్లు ఎక్కువైపోయినాయిగా. ఈ పూజ ఏం కనపడి ఈ పనికి మాలిన దానికి స్తోత్రం చెల్లింతు. అరే పిల్లలు లెగవండ్రా, యాళ్ళకి తినకే రా, మీరు అలా అయిపోయారు. అరే పిల్లలు లెగవండ్రా. చేయి పనికి మాలిన దాన్ని ఎక్కడున్నావే?
వస్తున్నాను అత్తయ్య గారు.
వస్తున్నాను అత్తయ్య గారు అంట. రా నా మీద ఎక్కువచ్చి మర్యాదలు ఎక్కువైపోయినాయి ఈ రోజులు అత్తయ్య గారు అంట. రా కొంచెం ఆ పిల్లలు లేపి స్కూల్కి పంపించవే, కొంచెం నా మొహాన్ని కొంచెం కాఫీ పడి.
చెప్పండి. అలాగే అత్తయ్య గారు. అత్తయ్య గారు.
సే ఏమేసావే ఈ కాఫీలో?
అయ్యో ఏమైందండి?
సాల్ట్, షుగర్ బదులు సాల్ట్ ఏమైనా వేసావే ఏంది? ఇంత చల్లగా ఉన్నాయి.
అయ్యో లేదండి, లేదత్తయ్య గారు, లేదత్తయ్య గారు.
సరిగ్గా చెప్పు. సరేలే కానీ వెళ్ళి ఆ బట్టలు ఆ పని అంతా చూసుకోపో.
సరేనండి.
చింతపండు చింతపండు ఏమ్మా చింతపండు కావాలా? కేజీ 100 రూపాయలు, మార్కెట్లో 200, నా దగ్గర 100 రూపాయలే. కావాలా? చింతపండు చింతపండు పుల్ల పుల్ల చింతపండు.
అమ్మాయి చింతపండు అమ్మాయి ట్రామా.
అబ్బా ఆ డాబాలో నుంచి పిలుస్తున్నారు అనుకుంటా అక్క, 5 కేజీలు కొన్నా బాగున్నాయి.
అమ్మాయి చింతపండు అమ్మాయి ట్రామా.
చెప్పండి బామ్మగారు.
ఏ చింతపండు చూపించమ్మా.
ఇదిగో
ఎంతమ్మా కిలో?
100 రూపాయలు బామ్మగారు.
ఏంటండి మళ్ళీ పిలు?
బామ్మగారు 100 రూపాయలు.
నీ కంటికి నేను బామ్మలా కనపడుతున్నానా? మళ్ళీ పిలు.
బామ్మగారు 100 రూపాయలు.
నేను ఈ మధ్య సిమ్మగా బిమ్మగా తయారవ్వాలని అదే కదా ఈ మధ్య చేస్తున్నారు అందరు డైటింగ్ చేస్తున్నా. మళ్ళీ పిలు.
100 రూపాయలు బామ్మగారు.
బామ్మగారు కాదు అక్కగారు.
ఈవిడతో నాకెందుకురా బాబు, నా చింతపండు అమ్ముడైతే చాలు. 100 రూపాయలు అక్కగారు.
సర్లే కానీ 4 కిలోలు కావాలి. ఎంత?
కేజీ 100 రూపాయలు.
ఏంటండి నీ చింతపండు కానీ నా పిలుపు ఎంతో? మళ్ళీ పిలు ఒకసారి.
100 రూపాయలు అక్కగారు.
అది ఒక్కసారి చేస్తే ఎనరు. మళ్ళీ చూపించి చింతపండు.
చూడమ్మా కింద ఉంది.
ఏది అంతా ఇత్తనాలేగా,
అందుకే కొన్నాను 100 రూపాయలకి.
ఆహా, ఏది ఇవ్వు, 4 కిలోలు ఇవ్వు.
ఆను లైన్లో బుక్ ఇచ్చాను, వచ్చేద్ది.
ఏంటేంటి ఆ లైన్ ఈ లైన్ అంటావేంటి, సరిగ్గా చెప్పు.
ఆను లైన్లో ఉందమ్మా, వచ్చేద్ది.
ఏ పనికి మాలిన ఆడున్నావు, ఇదేంటి ఆ లైన్ ఈ లైన్ అంటుంది, ఇటు రావే.
వస్తున్నాను అత్తయ్య గారు.
ఇదేందో ఆ లైను ఈ లైను ఈ గొంతు ఆ గొంతు అంటుంది, ఇదేందో కొంచెం అడుగమ్మా.
ఏం చెప్తున్నావమ్మా మా అత్తయ్యకి?
అది కాదమ్మా, ఆను లైన్లో ఉందమ్మా, వచ్చేద్దాన్ని నువ్వు ఇవ్వట్లే.
ఏందట?
ఆన్లైన్లో బుక్ చేసావా?
అదే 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 అదే.
ఆన్లైన్లో బుక్ చేసిందంట.
ఓహో ఆన్లైనా, మాకు తెలియదులే, మేము 3G కాలంలో. ఎందుకు నువ్వు క్రిస్టియన్వేనా?
కాదమ్మా.
సర్లే కానీ ఒకసారి మా చర్చికి వస్తావా?
ఎందుకు, నేను బాగానే ఉన్నాను, ఏదో రోగం వచ్చినప్పుడు వస్తాలే.
కాదు, నీ చింతపండు అంతా అమ్ముడు పోయిద్ది, ఇక్కడ ఎవరు పులుపు ఎక్కువ తినరు.
ఏ చర్చియా? చర్చి అంటే చాలా మంది అంటారే, ఓ బస్తా తెచ్చుకోనా?
ఒక 100 మంది కొనుక్కుంటారు, ఉన్నదంతా చింతపండు అంతా తీసుకొచ్చేయి. సరేలే, ఈ 4 కిలోలు నాకు ఇచ్చేసేయి.
అమ్మా అమ్మా అమ్మా, 4 రోజులు చదవనమ్మా, డబ్బులు అమ్మా.
అరవకయ్యా అరవకు, నేను ఇస్తాలే డబ్బులు, అరవకు.
ఎంత బంగారు లాంటి ఆవిడని పట్టుకొని పని మానిందంటదా?
ఇగయ్యా,
సరే కానమ్మా, చర్చి అన్నారు, బస్తా తెచ్చుకోవాలా చింతపండు?
చర్చి కదయ్యా, చర్చి స్థలాన్ని వ్యాపార స్థలంగా మారిస్తే ఏసై కోప్పడతారు. మా చర్చికి వచ్చే వాళ్ళందరి ఇళ్ళకి నేను తీసుకెళ్తాను. చర్చికి రా, చింతపండు కోసం కాకుండా దేవుని గురించి సత్యాన్ని తెలుసుకోవడానికి చర్చికి రామ్మా.
మీ మాటలు ఎంత తీయగున్నాయంటే దేవుని మాటలు ఇంకెంత తీయగుంటాయో. ఖచ్చితంగా వస్తున్నామ్మా నేను.
సరేనమ్మా. ఈ బిడ్డలో పడిన ప్రేమ విత్తనాన్ని ఫలింపు చేయండి ఏసయ్య.
దండాలమ్మా.
అమ్మా,
మమ్మీ మమ్మీ, ఈరోజు మేము ఫీజు కట్టలేదు మమ్మీ. మీరు ఫీజు కట్టలేదు కాబట్టి మమ్మల్ని బయట నిలబెట్టారు మమ్మీ. అందరి ముందు మాకు షేమ్ అనిపించింది మమ్మీ. మాకైతే ఏడుపు వచ్చింది, నా చెల్లి అయితే ఏడ్చింది మమ్మీ.
అయ్యో ఏం చేశారు మరి?
అప్పుడు నేను దేవుడి ప్రార్థన చేశాను మమ్మీ. ఏమని ప్రార్థన చేశానంటే, ఏసయ్యా, మా అమ్మ ఇబ్బందుల్లో ఉంది కదయ్యా, అందుకనే ఫీజు కట్టట్లేదు కదా, ఇప్పుడు మేము ప్రార్థన చేస్తే నువ్వు ఫీజు కడతావు కదా అని ప్రార్థన చేశాను మమ్మీ. ప్రార్థన చేసిన వెంటనే ఎప్పుడు కొట్టే మా టీచర్ మమ్మల్ని లోన తీసుకొచ్చింది మమ్మీ.
అలాగేనయ్యా. మరి మీరు మంచి పని చేశారు కదా ఏసై కోసం. మరి మనం నిలబడినప్పుడు మనకి ఏ అవసరతలో ఉన్నా ఏసై మనకి తీర్చే దేవుడుగా మనకున్నాడు. కాబట్టి ఫస్ట్ ఏసై thanks చెప్పారా?
చెప్పాము మమ్మీ.
అలా అయితే మీరు ఫ్రెష్ అయ్యి రండి, తర్వాత చదువుకుందాం.
Hold on, hold on. వసే మధు, వసే మధు, తలుపు తీయవే, ఎంత తలుపు కొడుతుంటే. స్టడీ. ఒకసారి పద్ద తలుపు ఎంతసేపు కొట్టాలి?
రండి.
తింటున్నావంటే నువ్వు లోపల
ఈరోజు తాగొచ్చారా అండి?
వచ్చారంటే. Boost is the secret of my energy. Study.
పెట్టేస్తున్నారు. ప్రకాష్ స్టడీ స్టడీ. నేను నుంచి ఒక్క నిమిషం. ధ్యానం మన ఇల్లేనా? ధ్యానం అంతమంది జనాలు వచ్చారు. సే చెప్పు పదా. మా మమ్మీ చెప్పా గోడ పట్టించు మమ్మీ, ఎవరు కనపడకుండా ఉంటారు అని చెప్పి. ఆడింది మా మమ్మీ అన్నం పెట్టావు అసలు? మమ్మీ వచ్చి మమ్మీ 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 రా మమ్మీ రా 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 రా. నమ్మెట్టి నమ్మమ్మ బంగారం మమ్మీ కొంచెం మమ్మీ కూర్చో మమ్మీ కూర్చో కూర్చో. నా పెట్టిందా మమ్మీ? నా పట్టింది.
పెట్టిందిలే, నా మొహాన్ని కొంచెం పడేసింది.
అదే పడ్డ కాళ్ళ పడ్డ మా మమ్మీ కాళ్ళది పుణ్యం చేసుకోవే తెలుసా అండి. మా మమ్మీ పడ్డ అని స్టడీ స్టడీ. మా మమ్మీ చూడండి, మా మమ్మీ మా పడ్డాయని వచ్చినప్పుడు ఎలా ఉండేది తెలుసా? అంటున్నారా? ఇట్లా ఉండేది, సన్నగా ఇట్లా ఉండేది. ఎత్తికి మరి తీసుకొచ్చింది మా బుజ్జు మా మమ్మీ. ఇప్పుడేమో ఇది ఎంత లావు నా పడుతున్నావా? ఏం కూర చేసింది మమ్మీ?
పచ్చడి.
పచ్చడేసి పెట్టిందా? వస్తే పచ్చడేసి పెట్టావంటే ముగ్గురు పిల్లలు తల్లివయ్యావు. కొంచెం పెద్దోళ్ళకి మర్యాదగా మంచి చెడ్డ చూసుకున్నాం, లేదంటే పుణ్యం వచ్చిద్ది, నీకు పుణ్యం వచ్చిద్ది. మా మమ్మీకి కాలు పెట్టి మంచి చూస్తున్నారా? మా మమ్మీ దీన్ని ఇలా చెయ్యాలని పాపం కష్టపడి వండి పెట్టిందండి మా బొద్దయ్యి. ఇదే తొన్న బదులు తయారై మా మమ్మీని పట్టించుకోవడం. నేనున్నా నేను చూసుకుంటా. నేను పనుకో, రెస్ట్ తీసుకో మమ్మీ, రెస్ట్ తీసుకో మమ్మీ. మర్చిపోయాను మమ్మీ, నువ్వు గోడ పెట్టించమని పెట్టించలేదు, అందరూ చూస్తున్నారు మమ్మీ, నాకు షేమ్గా ఉంది మమ్మీ. చెప్పు, పిల్లలు ఏం చేస్తున్నారు పెద్ద?
ఇప్పుడే భోజనం చేసి పడుకున్నారండి.
వాళ్ళు ఎక్కడ పచ్చడి వేసావు పెద్ద, ఏ చికెన్ వేసి పట్టచ్చు, ఆదాయం కట్ట చేసి అంటావు. వాళ్ళని రోజు వెళ్ళినప్పుడల్లా చికెన్ పెడతారు, నువ్వేం పచ్చడి పెడితే వాళ్ళు కనుక నేను వెళ్ళిపోతా రోజు చికెన్ పెడతా అన్నారు అనుకో, మన ఇద్దరం ఏకాకులు అయిపోతాం పెద్దాయి. కాబట్టి అప్పుడైనా సరే నా పేరు చెప్పు, చికెన్ కొట్లో చికెన్ వండి పెట్టబద్దు, లేకపోతే రేపు గారి దగ్గరికి వెళ్ళిపోతా ఉంటారు. వద్దు పద్దాయి వద్దు, మార్చేసిద్దాం, అందరిని మార్చేసిద్దాం, వద్దు.
ఈరోజు చికెనే లేదు.
అండి పిల్లలకి ఫీజు కట్టాలండి.
ఫీజా నన్ను ఎక్కడి నుంచి రమ్మంటావు పెద్దాయి? కష్టపడి చెమటోరుస్తుంటేనే నా తాగుడికి డబ్బులు రావట్లేదు పెద్దాయి. అస్సలు మీకు తెలుసా అండి, మళ్ళీ తర్వాత చెప్తాను. మా పెద్ద ఏదో చూస్తుంది, అన్నిట్లో సమానం సమానం అంటారు, ఫీజు కట్టే విషయంలో సమానం అంటే పెద్దాయి? నేను కడతాలేండి పిల్లలకి ఫీజు అని నేను ఆడన్నా అన్నావా పెద్దాయి? ఫీజు అండి బియ్యం అండి అని అన్నీ అడుగుతామండి పెద్దాయి. ఈరోజు గాంధీ గారు ఏం చెప్పారు పెద్దాయి? ఒక్కటే నడవాలని చదువుతున్నారా లేదా, అదే ఒక్కతే ఫీజు కట్టాలి, ఒక్కతే ఇల్లు నడపాలి, ఒక్కతే కుటుంబాన్ని భారం నడపాలి అని చెప్పారా? వాళ్ళు కూడా చెప్పలేకపోతే.
అలా అనకండి. మీరు ఇలా తాగితే మీ ఆరోగ్యపరంగా కాకుండా ఆత్మీయంగా అన్నిట్లోనూ క్షీణించిపోతారు కదండి.
పర్ఫెక్ట్ పడతాయి. ఆరోగ్యం చూడు ఎంత స్ట్రాంగ్ ఉన్నా, ఎంత శక్తిగా ఉన్నా నేను తెలియదు పడతాయి.
కాదండి, తాగకండి, తాగుడు మానుకోండి.
పెద్ద నువ్వు కూడా తాగుపోద్ది, నేను రోజు వస్తాను, నువ్వు కూడా హెల్తీగా ఉంటావు పెద్ద, నువ్వు కూడా ఒక డ్రింక్ వేసుకో, చొక్క వేసుకో పెద్ద.
అండి, తాగుడు మానుకోండి. యేసయ్య మిమ్మల్ని క్షమిస్తాడండి.
ఏసే ఏసే అన్నా అంటే ఏసే పేరు చెప్తే పెద్ద నాకు వచ్చిద్ది. మాట్లాడుతు నా దగ్గర మాట్లాడు.
కాదండి, యేసయ్య నమ్ముకోండి.
నిద్రపోతుంది పెద్ద సింహం నిద్రపోతుంది, నువ్వు లేపొద్దు లేపొద్దు, రచ్చగొట్టొద్దు.
మమ్మీని తిట్టొద్దు డాడీ, ప్లీజ్ డాడీ. మన మమ్మీ డాడీ ఎందుకు డాడీ తిడతారు అట్లాగా?
తిట్టట్లేదురా, మీ మమ్మీ తిడుతుందిరా, తాగొద్దు తాగొద్దు అని తిడుతుంది. మీరు కూడా రోజు నాకే చెప్తావురేరా, ఒక్కరోజు మమ్మీ చెప్పండి రా, మమ్మీ డాడీని తిట్టొద్దు, మమ్మీ డాడీని హ్యాపీ తాగని మమ్మీ, డాడీ కట్టు చెప్పొద్దు మమ్మీ అని ఏం చెప్పరేమ్రా. అందరు లేడీస్కే సపోర్ట్. ఎడగొచ్చి చర్చి వాళ్ళు అందరూ ఆడ చూసినా లేడీసే ఉన్నారు, ఇల్లు కూడా లేడీస్కే సపోర్టా?
డాడీ దేవుడిని నమ్ముకోండి డాడీ. మీరు మందు తాగుతుంటే ఏదో రోజు చనిపోతే ఏంది డాడీ మా పరిస్థితి, మా కుటుంబం అంతా ఏంది డాడీ? మీరే డాడీ మాకు పెద్దవాళ్ళు, ప్లీజ్ డాడీ మందు తాగమాకండి డాడీ. డాడీ దేవుడిని నమ్ముకోండి డాడీ.
దేవుడు లేదు ఏం లేదు, దేవుడి మాట ఎత్తారా చచ్చిపోతారు నా చేతిలో. పోయి పడకండి. రే నీకు ఇలా కాదే, ఎగస్ట్రాలు చేయకుండా నా చేతులు తన్నించుకోవద్దు, మర్యాదగా ఉండు. భర్త వచ్చాడే కొంచెం పెడదామే, కొంచెం మంచి చెడ్డలు చెప్తాండి, తాకండి రండి మారు మనసు పొందండి. ఏంటి గోళ అసలు నిన్ను కాదే, ప్రశాంతంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేసి వచ్చి ఓ చొక్కేసుకొని ఓ ముద్ద తిని పనుకుంటామో లేదో, అట్ట నిద్ర పట్టిద్దో లేదో అండి మొదలు పెడతారు నేస్తమా నేస్తమా అని. అసలు నువ్వు కూడా వెళ్ళా అంటే స్తుతి కొడుక్కి నిన్ను చంపి పడేస్తా. స్తుతి కొడుకు లేదు ఏం లేదు, ఇంట్లో పడుండు.
అయ్యో అలా అనకండి. మీరు
ఏ నువ్వు ప్రార్థన చేయొద్దు ఏం చేయొద్దా నాన్న, అసలు అన్నం పెట్టావు నాకు, అన్నం వండావు ఇంట్లో, తీసుకురా.
ఉండేనండి.
నీకు టార్చర్ అంటే నేను చూపిస్తా, తీసుకురా తీసుకురా, ఇప్పుడు అన్నం మొత్తం తీసుకురా. దీనికి ఇలా కాదు, అసలు మీ ఇంట్లో ఎవరు ఏమనట్లేదు అనుకో, నేనేం చెప్పొస్తానండి. ఎలా టార్చర్ పెట్టాలో చూసి నేర్చుకోండి. అమ్మో బట్టలు పెట్టే తల్లులారా పట్టవాకండి. ఏ అన్నం మొత్తం ప్లేట్లే. ఏయ్ ఏమే కూర లేదా? అస్సలు కూర వండకుండా ఎవరన్నా ఉంటారా అండి? చెప్పండి, మీరు చెప్పండి, కూర వండకుండా వచ్చారా? చెప్పండి, కూర లేకుండా అన్నం ఎవరన్నా వండుతారా? మరి మా ఇల్లాలేమండి కూర లేకుండా అన్నం వండింది ఏందండి? అసలు మా అమ్మ అయితే మా అత్తకి ఎంత, వాళ్ళ అత్తకి ఎంత భయపడేదో తెలుసా? వాళ్ళ అత్తంట, మా అమ్మ చెప్పేది మా చిన్నప్పుడు ఒక రోజు, వాళ్ళ అత్తంట ఎంత గయ్యాలత్తో మరాం పాపం. చీర అండి, చీర ఉతికట్ట ఆరేసిందంట. చీర ఎట్ట ఆరేసిన ఆరేసిద్దా ఆరదా, ఆరిద్దా ఆరదా? ఒరే చెప్పండి, ఆకలవుతుందా?
ఆరిద్ది.
ఆరిద్ది. ఎట్ట ఆరేసినా ఆరిద్ది. పాపం అండి, చీర బాగా ఆరేయలేదని వీపు మీద కొట్టిందండి. మా అత్తకి ఎంత పొడుగు జుట్టు ఉండేది అప్పట్లో మా అమ్మకి. ఇప్పుడు వాళ్ళ అత్త దగ్గర పెరిగి పెరిగి అది కాస్త మూడైపోయింది పాపం మా మమ్మీకి. అలా అత్త కింద సాధన చేసి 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 వస్తే అత్తను పట్టించుకోవట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, భర్తను పట్టించుకోవట్లేదు. పెట్టవే, పెట్టు పెట్టు, ప్లేట్లో మొత్తం పెట్టు, మొత్తం అందులో ఉన్నది మొత్తం మొత్తం పెట్టు పెట్టు.
అన్నం తినండి.
చర్చి లేదు ఏం లేదు.
పెట్టానండి,
ఇప్పుడు నువ్వు ఒక మాట చెప్పవే నాకు, నువ్వు చర్చికి వెళ్తావా వెళ్ళవా?
వెళ్తానండి,
ప్రార్థన చేస్తావా చేయవా?
చేస్తానండి.
పెట్టు అన్న పక్కన కుండ పక్కన పడే పెట్టు, రా దగ్గరికి రా, తినో తినో, ఒక్క మెతుకున్నా కానీ నీకు ఉండిద్ది పక్క. తినో తినో తినో, తినలేకపోతే చర్చి మానే.
అయ్యా అయ్యా లేదయ్యా,
తింటావా తినవా? నువ్వు చెప్పు, తింటావా తినవా?
తింటానయ్యా, తింటాను
తింటేనే చర్చి, లేకపోతే చర్చి లేదు. పక్కన పెట్టు. తింటేనే చర్చి. తినో తినవే, తినో, తినాలి. ఇది మొత్తం అట్ట పోయి వస్తా నేను, ఇంకొక ఎనర్జీ కోసం కొంచెం చొక్కేసుకొని వస్తా. ఉందా సచ్చా నా చేతిలో?
అయ్యా. అయ్యా అయ్యా తాగమాకయ్యా.
తినాలి. తాగితేనే కదా నేను ఇంత పెట్టేది. తినో తిన, మొత్తం తినాలి. తినకపోతే నువ్వు సచ్చావే పత్తాయి. తిన, ఒక్క మెతుకు లేకుండా తిను.
అయ్యా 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 ఎల్లబాకయ్యా, అయ్యా అయ్యా ఎల్లబాకయ్యా, పిల్లలయ్యా, అయ్యా నేను వెళ్ళబాకయ్యా, నన్ను వదిలి వెళ్ళబాకయ్యా, నా పిల్లలయ్యా, ఒక్కసారి నా కుటుంబాన్ని చూడయ్యా, అయ్యా తాగబాకయ్యా, అయ్యా నా భర్తను రక్షించేసయ్యా, అయ్యా నా కుటుంబం అయ్యా, నువ్వు చెప్పావు కదయ్యా, నన్ను రక్షిస్తావు, నా భర్తను రక్షిస్తావు అనుకున్నాను, నా బిడ్డలకు నాకు తోడుగా ఉంటావు అనుకున్నాను కదయ్యా. అయ్యా నాకు చనిపోవాలనుంది, బతకాలని లేదయ్యా.
ప్రైజ్ లార్డ్ అక్క.
Praise lord madhura. ఎలా ఉన్నా?
బాగున్నానక్క.
ముఖం చూస్తుంటే ఎలా ఉన్నావు అర్థమవుతుంది, కానీ నువ్వు పడుతున్న ప్రతి బాధ, కన్నీళ్ళు అన్నీ కూడా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరి ఆ నేడు కొర్నేలు కుటుంబాన్ని దేవుడు రక్షించినట్లు నిశ్చయంగా నా దేవుడు నీ కుటుంబాన్ని కూడా రక్షించబోతున్నాడు. దైవ సేవకుల యొక్క వాక్యాన్ని విని బలంగా నువ్వు చేసుకున్న ప్రార్థన నిశ్చయంగా ప్రభు సన్నిధికి చేరింది. నీ దుఃఖ దినములు సమాప్తం అవుతున్నాయి కనుక ఆదరణకర్త ప్రార్థనా మందిరంలోకి మీరు వచ్చినట్లయితే నా దేవుడు మీ కన్నిటిని నాశనంగా మార్చగలుగుతాడు. ఈ దినమే నువ్వు ప్రభు సన్నిధికి రావటం నేర్చుకున్నట్లయితే నిశ్చయంగా నా దేవుడు నీ కన్నిటిని విడిపిస్తాడు. నీ కొరకు భారం కలిగి ప్రార్థించగలిగిన దైవ సేవకులు దేవుడు మనకిచ్చారు. ఆదరణకర్త ప్రార్థనా మందిరంలో అక్క వాళ్ళు తమ జీవితాలని మనలాంటి వారు అనేక మందిని రక్షించడం కొరకు వారి జీవితాలను అప్పగించుకొని బలిపీఠ మధ్య సేవ చేస్తున్నారు కనుక నిశ్చయంగా నీ కొరకు ప్రార్థన చేసి నిన్ను బలపరుస్తారు. నీ కుటుంబాన్ని దేవుడు గొప్ప విడుదల ఇవ్వబోతున్నాడు. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు.
పదా ఏ పదా, తెల్లారింది కదే, వచ్చి లేపవేమే. బట్టలు లేపుదాం, రెడీ చేద్దాం. ఎక్కడ పడితే అక్కడ పుస్తకాలు. నీ వాళ్ళని ఎన్నిసార్లు తిన్నావా రాత్రి అన్నం?
తిన్నానండి.
తిందా లేదా? నిజం చెప్పండి, తినిందా అన్నం? తినిందా? బతికిపోయా. పద్దా, నీకు చిన్న సలహా చెప్పాలి పద్దా. నువ్వు ఏడ్చే బదులు నువ్వు భర్త మారాలి భర్త మారాలని ప్రార్థన చేస్తావు కదా. నేను అన్నం తినాలి నాన్న అన్నం తినాలని ప్రార్థన చేస్తుంటే ఏమో నీ ఏసై నీ పొట్టను తిమింగలం అంత చేసి ఉండేవాడేమో. నువ్వు తినలేదులే పద్దా, నీ గురించి నాకు తెలీదా?
తిన్నానండి.
పిల్లలు లేచారా పద్దా? ఏరి
లేచారండి.
డాడీ డాడీ ప్లీజ్, వెళ్తున్నాం డాడీ, ఫీజు డాడీ, స్కూల్ ఫీజు కట్టాలి డాడీ.
ఏరా పైకి స్కూల్కి వెళ్ళట్లేదా? పద్దాకలు ఫీజు ఫీజు అంటాడు, ఎక్కడి నుంచి రమ్మంటాడు? నా ఖర్చులకి నాకు డబ్బులు సరిపోతుంటే ఏసైనా అడగపోయారా? ఏసై ఏసై గోళ మాత్రం చేస్తాడు. ఏసై మాకు ఫీజు ఫీజు అంటే ఏమో పైకప్పు తెరిచేస్తాడేమో. అట్టేస్తే నేను కూడా ఎట్ట పట్టుకొని రోజు ప్రశాంతంగా తాగుతూ ఉంటాగా.
డాడీ ప్లీజ్ డాడీ, మేము దేవుడికి కూడా ప్రార్థన చేశాం డాడీ, మమ్మల్ని లోనకు కూడా రానిచ్చారు డాడీ.
ఏదైనా చదవమంటే చదవ, ఫీజు మాత్రం కదా.
ప్లీజ్ డాడీ, డాడీ చెల్లిని కొట్టమాకు daddy, please daddy, daddy please daddy, daddy daddy please daddy.
పోనీ ఒకటే గోళ పద్దాకలు ఒకటే గోళ నస. తన్నించుకుని వచ్చింది నా చేతిలో నలకొండ పో. ఫీజులండి అదండి దాని తొక్క తోటకర. ఆఫీస్కి వెళ్తే అక్కడ మనశ్శాంతి ఉండదు, ఇంటికి వస్తే ఇక్కడ మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి కరువైపోతుంది. మనశ్శాంతి దొరకును అన్న ప్లేస్ ఏడన్నా ఉంటే నాకు చెప్పండి తల్లెల్లారా, పుణ్యం కట్టుకుందరు.
ఒరే ఒరే, ఏందిరా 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 అరుస్తున్నావు ఏందిరా?
ఏమైంది? ఏం చేయమంట? మా ఇంటి దగ్గర మొదలు పెట్టే గోల ఇక్కడ కూడా ఇంకా ఇంకా పెరిగిపోతుంది, కానీ గోల తగ్గట్లా.
ఏమైంది? ఏమైందిరా? ఏమైంది?
గొడవ ఏంది?
ఏసే గోలా? ఒరే నీ
ఎక్కడన్నా కొట్లాట గోల ఉండిద్ది, తిట్టుకునే గోల ఉండిద్ది. మా ఇంట్లో ఏం కర్మో ఏసే గోల. కూర్చుంటే వేసేయండి, లెగ్గిస్తే వేసేయండి. మా అమ్మ ఏం పెద్ద చల్లని తుఫాను పడింది. మా ఆవిడ నా భర్త మారాలయ్యా, నా భర్త మారాలయ్యా. మా పిల్లలు ఏదో అడిగింది ఏసే ప్రేమిస్తున్నాడు, ఏసే ప్రేమిస్తుంది, ఇదే గోల ఇంట్లో, ఏసే గోల. ప్రేమిస్తున్నాడండి, మంచోడండి, కాపాడతాడండి.
ఒరే నీకు ఒక విషయం చెప్పాలి, చాలా సీరియస్.
ఏంది ఓ చొక్కేసుకుని తాగుదామా?
అదే నిన్న పెట్టింది నాకు పెద్ద ఇన్సల్ట్.
మీ ఇంట్లో కూడా వేసే గోలనా?
అది కాదురా మామ, ఏమైందో చెప్పనా?
చెప్పు. చొక్కేసుకొని చదువుతున్నావా?
ఒరే చొక్కొద్దు గెక్కొద్దు, నాకు నీ అంటేనే వద్దు, నీ ఫ్రెండ్షిప్ కూడా నాకు వద్దు అసలుకి.
ఓ కోటర్ వేసుకొని మాట్లాడుతున్నా.
ఒరే మామ నువ్వు నా మాట ఇండు. ఏమైందంటే నిన్న మా ఇది క్వార్టర్స్ నిన్న కూడా వెళ్ళాము ఇంటికి వెళ్ళామా, బయట ఉంది చీపురు కట్ట పట్టుకుంది. చీపురు కట్ట పట్టుకొని, అది కాదు మామ విను ముందు చీపురు కట్ట పట్టుకొని ఇంటి ముందు అందరినీ పిలిచిందిరా మామ, వాళ్ళ ముందు కొట్టిందిరా, ఉన్న పరువు కూడా పోయిందిరా.
ఏ ఆ టైంలో ఇల్లు చిమ్ముతుందా? చెప్పు. వాళ్ళందరినీ చిమ్మమంటుందా?
ఎవరు చెప్పుకోండిరా వాళ్ళు.
వాళ్ళు కొట్టించుకున్న సిగ్గు లేదంట.
ఒరే నీ పరిస్థితి కూడా అట్టనే అయింది మామ, రేపు నీ పరిస్థితి కూడా అట్ట అయింది.
మావిడ బంగారం రా.
తండ్రినిగా నేను తండ్రినేగా, నా పిల్లలు నన్ను అట్ట మాట్లాడుతున్నారు తెలుసా, తండ్రినే మాట్లాడతల్లా, ఏంటయ్యా నువ్వు ఏంటి అని తిడుతున్నారు నన్ను. అందుకే నా పిల్లల్ని తీసుకుని నా ఆవిడ వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను మారాను రా, కానీ నా ఆవిడ నా దగ్గరికి రావట్లా. సరే అర్జెంట్ ఫోన్ కాల్ వస్తుంది కానీ నేను వెళ్తున్నాను, నువ్వు చూసుకో. సరే నువ్వు మాత్రం దేవుణ్ణి నమ్ముకో, సరేనా?
ఏం చూసుకోమంటారా? సడన్గా వెళ్ళిపోతావేంది?
ఆగు.
ఇప్పుడు రా, మనం కలిసి తాగాం కదరా, ఏమిరా అలా వెళ్ళిపోతావేంది?
హలో ఏంటి చెప్పు. అలా వెళ్ళిపోయేది ఏందిరా, నాకు ఫోన్ కాల్ వస్తుంది, నువ్వు చూసుకో, దేవుణ్ణి నమ్ముకో.
ఏ బార్కి వెళ్ళినా కానీ ఏ రెస్టారెంట్కి
నాలాగా అవ్వ మాకు, నేను చావాలో బతకాలో కూడా నాకు అర్థం కావట్లేదురా, నేను చావాలో బతకాలో కూడా నాకు అర్థం కావట్లా.
అరే చచ్చిపోద్దురా. అరే రెస్టారెంట్ ఉంది, ఆధారం కట్ట చెక్కి రోడ్లో స్ట్రైట్కి వెళ్తే పక్కకి వెళ్తే అక్కడ బార్ వచ్చింది.
ఒరే ఒరే వద్దురా వద్దురా వద్దురా, నాకు నా ఆవిడ కావాలి, నాకు పిల్లలు కావాలి, నా వాళ్ళందరూ కావాలిరా. ఇంటికి వెళ్ళి మా ఆవిడతో ఆడుకోవాలి. నువ్వు మాత్రం తిరగమాకుండా తాగమాకుండా ఫ్రెండ్షిప్ మన ఇద్దరం కట్ చేద్దాం. ఇంకా నువ్వు మారినప్పుడు నాకు ఫోన్ చేయి, నేను వస్తాను నీ దగ్గరికి. సార్
ఒరే నా దగ్గర డబ్బులు అన్నీ ఉన్నప్పుడు నువ్వు వచ్చావు కదా, ఇప్పుడే నా దగ్గర డబ్బులు లేక నీ దగ్గర ఉన్నాయి తాగడానికి వెళ్ళిపోతావేంద్రా?
డబ్బులు నా దగ్గర ఉన్నాయారా? ఆడుండాయరా నా దగ్గర డబ్బులు?
అది నీ దగ్గర ఉన్నాయని చెప్పట్లా. నా దగ్గర ఉన్నప్పుడు బాగానే తాగావుగా, తిరిగావుగా, డబ్బులన్నీ అయిపోతే వెళ్ళిపోతా అంటావు. నాకు తెలియదు, నువ్వు డబ్బులు తీసుకురా తాగుతాం.
ఒరే వద్దురా, దేవుణ్ణి నమ్ముకో, దేవుడు మనకి హెల్ప్ చేస్తాడు, అర్థమవుతుందా? మీ ఆవిడ ఏం చదువుతుందో అది విను, నీ పిల్లలు ఏం మాట్లాడుతున్నారో అది నేర్చుకో. ఇంక నుంచి అదే చెయ్యి, ఆ పద్ధతిలో నడు.
నాకు పో, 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 ఎవరిని నమ్ముకోకూడదు, అందరు నట్టేట్లో వదిలేసిపోయాడు. అయినా వాడు ఒక మాట చెప్పాడు, ఆలోచించాలి దాని గురించి. రోజు నేను వాడు కలిసి తాగెళ్తాం, కరెక్టే కదా? మీకు కనపడలే, ఒక్కరోజే వాడు వచ్చింది. వాడు నా బెస్ట్ తాగుబోతు ఫ్రెండ్, ఫ్రెండ్షిప్ తీప్ అనమాట. కానీ వాడు వాళ్ళ ఇంటికి వెళ్తాడు, నేను మా ఇంటికి వెళ్తాను. మావిడ ఏ రోజు తిట్టలేదు, చూస్తున్నారు కదా పాపం. తిట్టిందా మావిడ అన్న? మంచి తల్లి, ఎప్పుడు తిట్టదు, బంగారంలా చూసుకునేది. తాగమాకండి, ప్రేమిస్తున్నారని అని చెప్పిద్ది. కానీ నా ఆరోగ్యం గురించి పట్టించుకుని కానీ ఎప్పుడు పాపం నా గురించి సోది చేయలేదండి. చాలా మంచిది కదా నిజంగా. తాగుడు ఎక్కడికి పోయిందా అని ఆలోచన. తను మాటలు చెప్పింది కూడా ఎలా చెప్పిద్ది అంటే, మీరు తాగొద్దు, మీ ఆరోగ్యం పాడైపోయిద్ది, మీరే దేవుడికి దూరం అయిపోతారు అనేది. కానీ వాళ్ళు అది కొనుక్కున్నారండి, వాళ్ళు ఇది కొనుక్కున్నారండి, మనం కొనుక్కుందామండి, మనం కూడా మారదామండి, ఇల్లు కట్టుకుందామండి. నిజంగా అండి, నిజం సత్యం చెప్తున్నాను, పెట్టి కారణం తను నమ్ముకుంటున్న యేసయ్యనా? వాళ్ళ ఆవిడ వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళని ద్వేషించాడని చెప్తున్నాడు వీడు. అంటే వాళ్ళ పిల్లలు అలా లోకంలో ఉన్నారు, నా పిల్లలు ఎప్పుడు చూసినా భక్తిలో ఉంటారు అంటే కారణం యేసయ్యనా? యేసయ్యలో ఉంటే నిజంగా మనశ్శాంతి ఉండిద్దా? యేసయ్యలో ఉంటే నిజంగా నెమ్మది ఉంటుందా? నేను తాగుడు మానగలుగుతానా?
నీ కలుషం కొరకై యేసు కన్నీరు కార్చెను, శాశ్వత ప్రేమతో నిన్ను ప్రేమించెను. నీ కలుషం కొరకై యేసు కన్నీరు కార్చెను, శాశ్వత ప్రేమతో నిన్ను ప్రేమించెను. విలువైన తన రక్తం చివరి వరకు కార్చెను, విలువైన తన రక్తం చివరి వరకు కార్చెను. ప్రేమతో చేతులు చాచి నిన్ను పిలచుచుండెను, ప్రేమతో చేతులు చాచి నిన్ను పిలచుచుండెను. తెలుసుకో తెలుసుకో ఇది ఏ రక్షణ దినమని
నేను వస్తున్నాను యేసయ్య, యేసయ్య, నేను వస్తున్నాను నీ చర్చికి, నేను వస్తున్నాను.
మరచు.
నన్ను మార్చగలిగే దేవుడు నువ్వు కదా ప్రభు.
అబ్బాయి ప్రవర్తన బట్టి నేను తెలుసుకుంటాను ప్రభువా.
అయ్యా అయ్యా అయ్యా.
డాడీ ఏం కాదులే డాడీ, ఏడవమాకండి డాడీ, ఏడవమాకండి డాడీ.
కాదయ్యా, కాదయ్యా, మన సేవకులు మన గురించి ప్రార్థన చేసే నిలబెట్టి నిన్ను రక్షించింది ఆ ప్రార్థన మాత్రమే నాయన.
నిజమే బద్దు, నిజమే బద్దు.
అందరం చప్పట్లు కొడదాం, చప్పట్లు.